Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ చిన్న పిల్లాళ్లాగా లక్ష్మి ఒడిలో పడుకొని ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి, నేను ఏదో సాధించానని, నేను గొప్పవాణ్ణని అందరూ అంటుంటారు, కానీ నేను అసలు సిసలైన చేతగాని వాణ్ణి లక్ష్మి. నువ్వే నా భార్యవని ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. కనీసం నీకు కళ్ళు కూడా తెప్పించలేని చేతగాని మూర్ఖుణ్ణి లక్ష్మి, నన్ను క్షమించు లక్ష్మి, క్షమించు అని చెప్పి విహారీ లక్ష్మి కళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. విహారీ గారు ఏం చేస్తున్నారండి మీరు? మీరు నా కళ్ళు పట్టుకోవడం ఏంటండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చేతగాని వాణ్ణి కదా లక్ష్మి, అందుకే చేతగాక కాళ్ళు పట్టుకుంటున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు, మీకంటూ ఒక గౌరవం ఉంది, నా మనసులో మీకంటూ ఒక గొప్ప స్థానం ఉంది, మీరు నా మనసులో పై లెవెల్లో కూర్చుని ఉన్నారు విహారీ గారు. మీ గురించి మీరు అలా అవమానకరంగా మాట్లాడుకొని బాధపడకండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం చేశానని నీ మనసులో నాకు అంత గొప్ప స్థానం ఇచ్చావు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కుటుంబాన్ని కలపాలన్న గొప్ప సంకల్పం మీది విహారీ గారు. ఆ సంకల్పంతోనే మీరు నాకు అన్యాయం చేశారు. మీరు బాధపడాల్సిన అవసరం లేదు విహారీ గారు. మీరు చేసింది మంచి పనే. మీ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలనుకున్నారు, మీ అమ్మ కోరిక నెరవేర్చాలనుకున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుందన్న విషయాన్ని మర్చిపోయాను కదా లక్ష్మి, అందుకే క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయ్యో విహారీ గారు, ముందు కాళ్ళ మీద నుంచి లేవండి, ఎవరైనా చూస్తే అసలు బాగోదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, నీ కాళ్ళ మీద పడి ఏడ్చి ఏడ్చి నా కన్నీటితో నీ పాదాలు కడిగినా కూడా తక్కువే లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీరు కాళ్ళ మీద నుంచి లేవండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంత డబ్బు సంపాదించాను, అయినా కూడా నీకు కళ్ళు తెప్పించలేకపోయాను లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నన్ను క్షమించండి విహారీ గారు, మీ ప్రయత్నం వృధా పోలేదు, నాకు కళ్ళు వచ్చాయి, కానీ అంబికమ్మ కుట్ర బయట పెట్టడం కోసమే నేను కళ్ళు రానట్టుగా నటిస్తున్నాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి, నేను చేతగాని వాణ్ణి అనుకో, ఏమీ తెలియని పిచ్చివాణ్ణి అనుకో, కానీ ఏదో ఒక రోజు నీకు కళ్ళు తెప్పిస్తాను లక్ష్మి, నీ కళ్ళతో నన్ను చూసేలా చేస్తాను లక్ష్మి అని చెప్పి విహారీ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సహస్ర, పద్మాక్షి ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. అమ్మ, బావకెక్కడ నిజం తెలిసిపోయిందోనని ఒక్క నిమిషం గుండె ఆగిపోయినట్టయిందమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. విహారీ అంత కోపంగా వచ్చి నిలదీస్తుంటే నేను కూడా నిజం విహారీకి తెలిసిపోయిందనుకున్నాను సహస్ర అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
అమ్మా, ఏదో ఒకలా టెస్ట్లు అయితే చేపించాము, నాకు బావకి బేబీ పుట్టే అవకాశం ఉందని డాక్టర్ చెప్పారు. ఇక నాకు బావకి పిల్లలు పుట్టేలా డాక్టర్ చెప్పిన విధంగా ఒక హెల్దీ గర్భం ఉన్న అమ్మాయిని చూద్దామమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అవును సహస్ర, ఇక ఆ ప్రయత్నమే ఆలోచించాలి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. నీకు తెలిసి ఎవరైనా అమ్మాయిలు ఉన్నారమ్మా గర్భంలో బిడ్డను మోయటానికి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. డబ్బులు ఇస్తే చాలామంది దొరుకుతారు సహస్ర అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, త్వరగా ఆ పని చెయ్యమ్మా, నాకు బావకి పిల్లలు పుట్టాలి, అప్పుడే నన్ను బావని ఎవరు విడదీయలేవరు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే సహస్ర, నేను చూసుకుంటాను కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఒంటరిగా నుంచొని ఈరోజు లక్ష్మిని ఎలాగైనా సరే రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళాలి, లక్ష్మి చేతులతో సంతకం పెట్టించుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మిని ఏం చెప్పి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే యమున పండు పండు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి యమునమ్మ అని పండు అడుగుతూ ఉంటాడు. లక్ష్మి పైన గదిలో కూర్చొని ఉంది, టిఫిన్ చేస్తుంది, తీసుకురాపో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే యమునమ్మ అని చెప్పి పండు లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటూ ఉంటే, పండు రా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నాతో ఒక ముఖ్యమైన విషయమా, ఏంటి లక్ష్మమ్మ అని పండు అడుగుతూ ఉంటాడు. డోర్ వేసిరా పండు, చెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా అని చెప్పి పండు డోర్ క్లోజ్ చేసి వస్తాడు. ఇక లక్ష్మి సంతోషంగా లేచి నుంచొని పండు నాకు చూపు వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. లక్ష్మమ్మ నువ్వు చెప్పేది నిజమా అని పండు అడుగుతూ ఉంటాడు. అవును పండు, నాకు చూపు వచ్చిందన్న సంతోషాన్ని నేను నీతోనే మొదటిసారిగా పంచుకుంటున్నాను పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ విషయం విహారీ బాబుకి యమునమ్మకి తెలిస్తే ఎంత సంతోషపడతారో, వాళ్ళిద్దరికన్నా కూడా కావేరమ్మకు తెలిస్తే ఇంకా సంతోషపడుతుంది. ఎంతైనా వాళ్ళమ్మ కళ్ళు కదమ్మా అని చెప్పి పండు అంటాడు. కానీ ఈ విషయాన్ని నేను ఇప్పుడే ఎవరికీ చెప్పదలుచుకోలేదు పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకు లక్ష్మమ్మ, ఏమైంది చెప్తే అని పండు అడుగుతూ ఉంటాడు. అంబికమ్మ ఏదో కుట్ర పన్నుతుంది, అంబికమ్మ నన్ను ఏవో డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టమని ఇబ్బంది పెడుతుంది. అసలు ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఆ అంబికమ్మ కుట్ర ఏంటి అన్నది తెలుసుకోవడం కోసమే నేను చూపు రానట్టుగా నటిస్తున్నాను పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అంబికమ్మకు మీతో సంతకాలు పెట్టించుకోవాల్సిన అవసరం ఏంటమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. అదే అర్థం కాలేదు పండు, అదేంటో తెలుసుకుంటాను, ఈసారి అంబికమ్మను వదిలేదే లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ, నువ్వు ఇలా మౌనంగా ఉంటే ఆ అంబికమ్మ ఇలానే కుట్రల మీద కుట్రలు పన్నుతూ ఉంటుంది. ఆ అంబికమ్మకు సరైన డోసు నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు.
అందుకే పండు, చూపు వచ్చినా కూడా చూపు రానట్టు నటిస్తున్నాను. విహారీ బాబు, యమునమ్మ నాకు చూపు రాలేదని చాలా బాధపడుతున్నారు. వాళ్ళ బాధకి కారణమవుతున్నాను. అంబికమ్మ కుట్ర బయటపెట్టి త్వరలోనే నాకు చూపు వచ్చిందని విహారీ బాబుకి యమునమ్మకు చెప్పేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును పండు, నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. యమునమ్మ నిన్ను టిఫిన్ చేయడానికి తీసుకురమ్మన్నారమ్మా, అందుకే వచ్చాను అని చెప్పి పండు అంటాడు. సరే పద పండు వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే పండు లక్ష్మిని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తాడు. యమునమ్మ లక్ష్మిని తీసుకొచ్చాను అని పండు చెప్తూ ఉంటాడు. రా లక్ష్మి, నువ్వు కూడా టిఫిన్ చేద్దు గాని అని చెప్పి యమున అంటుంది. యమునమ్మ అందరూ తిన్న తర్వాత తింటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. పని వాళ్ళు ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు తిన్న తర్వాత ఆఖరినే తింటారు. ఆ విషయం మర్చిపోయి ఇంట్లో వాళ్ళతో కలిపి పని వాళ్ళను కూర్చోబెట్టాలని చూస్తున్నావేంటి యమునా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎవరత్తయ్యా పని వాళ్ళు, ఎవరు, లక్ష్మీనా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి పని మనిషి కాక మరి ఇంకేంటి విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి పని మనిషి కాదు, మన మనిషి అని మీకు ఎన్నోసార్లు చెప్పాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, ఈ విషయాన్ని వదిలేసేయండి, అనవసరంగా నా గురించి మీరు గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ప్రతిసారి వీళ్ళను ఇలానే వదిలేస్తుంటే నిన్ను పని మనిషి అని అవహేళన చేస్తున్నారు లక్ష్మి, వీళ్లకు సరైన బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ, మాకే బుద్ధులు చెప్పేంత పెద్దవాడివైపోయావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరు మాట్లాడుతుంది తప్పు కాబట్టి అందుకే అలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నాన్న విహారీ, అనవసరంగా గొడవలెందుకు, టిఫిన్ చెయ్యి అని చెప్పి యమునంటుంది. ఇంకా చాలమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి విహారీ అంటాడు. వెళ్ళు విహారీ, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఈ మధ్య విహారికి నోరు ఎక్కువైపోయింది, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నాడు అని చెప్పి పద్మాక్షి అంటుంది. వదిలేయక్క, అనవసరంగా అన్ని విషయాలు పట్టించుకోకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటే అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారీ నీ అల్లుడు, తెలుసో తెలియకో ఏదో మాట్లాడతాడు, దాన్ని పట్టించుకుంటే ఎలా చెప్పు, సహస్ర జీవితం నాశనం అవుతుంది, అందుకే అలా అంటున్నానక్క అని చెప్పి అంబిక అంటుంది. ఇక పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా అమ్మా అంటూ సహస్ర కూడా పద్మాక్షి వెనకే వెళ్ళిపోతుంది. ఇక అంబిక రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు తన పేరు మీదకి మార్చుకోవడం కోసం డాక్యుమెంట్స్ తీసుకుంటుంది. వెంటనే సుభాష్కి ఫోన్ చేసి, సుభాష్, రిజిస్టర్ ఆఫీస్లో అన్ని ఏర్పాట్లు చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏర్పాట్లన్నీ రెడీగా ఉన్నాయి అంబిక, ఆ లక్ష్మిని తీసుకురావటం, సంతకం పెట్టించడమే అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే, లక్ష్మిని తీసుకొని వెంటనే బయలుదేరుతున్నాను అని చెప్పి అంబిక అంటుంది.
అంబిక, లక్ష్మికి ఏం చెప్పావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏం చెప్పలేదు, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి తీసుకొస్తాను అని చెప్పి అంబిక అంటుంది. సరే అంబిక, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అంబిక లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఏంటి అంబికమ్మ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ అర్జెంటుగా నిన్ను ఆఫీస్కి తీసుకురమ్మని ఫోన్ చేశాడు, రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. విహారీ గారు మీకు ఫోన్ చేశారా? నాకు ఫోన్ చేయాలి కదా, ఇప్పుడే విహారీ గారికి ఫోన్ చేసి కనుక్కుంటాను అంబికమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటి లక్ష్మి, నా పైన నమ్మకం లేదా అని చెప్పి అంబిక అంటుంది. అదేం లేదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే సరే పద వెళ్దాం అని చెప్పి అంబిక అంటుంది. అంబికమ్మ మళ్ళీ ఏదో కుట్ర పన్నుతుంది, ఆ కుట్ర ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి అంబిక అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అంబిక లక్ష్మిని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది. ఒసే లక్ష్మి, ఈ ఒక్క సంతకంతో నీ పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు నా పేరు మీదకు రాబోతున్నాయి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబిక సుభాష్ దగ్గరకు వెళ్ళి లక్ష్మిని తీసుకొచ్చాను, ఎక్కడా ఎలాంటి అనుమానం రాకుండా సంతకం పెట్టించాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే నేను అంతా ఇక్కడ మేనేజ్ చేశాను అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. సరే లక్ష్మిని తీసుకొస్తాను అని చెప్పి అంబిక లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి రా వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. అంబికమ్మ ఎక్కడికి వచ్చావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ దగ్గరికే లక్ష్మి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇది మన ఆఫీస్ కాదు కదమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. చూపే లేదు నీకు, ఇది మన ఆఫీసో కాదో ఎలా తెలుస్తుంది లక్ష్మి, రా వెళ్దాం అని చెప్పి అంబిక లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక అంబిక సుభాష్కి తన కళ్ళతోనే సైగ చేస్తుంది. ఇక సుభాష్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెడతాడు. లక్ష్మి, విహారీ ఈ డాక్యుమెంట్ మీద నిన్ను సంతకం పెట్టమన్నాడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ పేపర్స్ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏవో ఆఫీస్కి సంబంధించిన పేపర్స్ లక్ష్మి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ పేపర్ మీద ఉన్నదంతా కూడా చదువుతూ ఉంటుంది. పేపర్ల మీద లక్ష్మి పేరు మీద భక్తవచన రాసిన రెండు వందల ఎకరాలను లక్ష్మి ఇష్టపూర్వకంగానే అంబిక పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు డాక్యుమెంట్ మీద రాసి ఉంటుంది. అది చూసి లక్ష్మి షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి సంతకం పెట్టట్లేదు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ ఏంటమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా ఆఫీస్కి సంబంధించిన ఏవో పేపర్స్, విహారియే సంతకం పెట్టమని పంపించాడు లక్ష్మి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అందరి ముందు చెప్పు తెగేదాకా కొడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమన్నావు లక్ష్మి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అబద్ధాలు చెప్పావంటే చెప్పు తెగేదాకా కొడతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి పిచ్చి పిచ్చిగా ఉందా, నువ్వు మా ఇంట్లో పని మనిషివి, ఆ విషయం మర్చిపోయి నన్నే తిడతావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. తప్పు చేస్తే ఎవరినైనా తిడతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎవరు తప్పు చేసింది లక్ష్మి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మీరే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేనేం తప్పు చేశాను అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది.
నా పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేపించుకుంటూ బుకాయిస్తున్నారా అంబికమ్మ? ఈ విషయం ఇప్పుడే విహారి గారికి చెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అంబిక షాకింగ్గా లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఈ లక్ష్మికి నిజం ఎలా తెలిసిపోయింది అని అంబిక కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి ఆగు లక్ష్మి, విహారికి ఈ విషయం చెప్పొద్దు లక్ష్మి అని చెప్పి అంబిక లక్ష్మిని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఇంత మోసం చేస్తున్నారు, ఇంత కుట్రలు చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీకు నిజం ఎలా తెలిసింది లక్ష్మి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు విహారీ గారి ముందే చెప్తాను అని చెప్పి లక్ష్మి కోపంగా వెళ్తూ ఉంటే, ప్లీజ్ లక్ష్మి ఇంకెప్పుడు తప్పు చేయను, నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.